పల్లవి టిఫిన్ సెంటర్ ధనలక్ష్మి మెస్కు ఎదురుగానే పల్లవి టిఫిన్ సెంటర్, శ్రీ దుర్గా భవానీ చికెన్ సెంటర్ పక్క పొంటే ఉంటది. ఈడ పండ్ల బండి కూడా ఉన్నది. పల్లవి టిఫిన్ సెంటర్ ప్రజ్ఞాపూర్ చౌరస్తా దగ్గర మెయిన్ రోడ్డు. హైదరాబాద్ నుంచి కరీంనగర్ పోతుంటే లెఫ్ట్ సైడ్ ఉంటుంది, కరీంనగర్ నుంచి హైదరాబాద్ పోతుంటే రైట్ సైడ్ ఉంటుంది మెయిన్ రోడ్డు ప్రజ్ఞాపూర్. పల్లవి టిఫిన్ సెంటర్ ఇక లోపల చూపిస్తా, ఇక పర్రి లోపలికి పోదాం. ఇగో ఇదే పల్లవి టిఫిన్ సెంటర్. ఈడ ఇడ్లీ, వడ, బోండా, దోశ అన్ని దొరుకుతాయి. మస్తు మంది వస్తారు, మస్తు గిరాకీ చేస్తారు. సూడురి, ఏమన్నా పబ్లిక్ వచ్చిరా, మస్తు మంది వస్తూనే ఉంటారు. ఇక నాగరాజు సోమి ఇన్స్టాగ్రామ్ ఫాలో గారి. అగో ఓనర్ వస్తున్నారు, ఆయన్నే. అగో ఆయన్నే ఓనర్. అగో చూసిరా ఓనర్. ఓనర్కు తమ్ముడు కూడా ఉన్నాడు, ఇవాళ రాలేదు. ఇక ఉంటా మరి, కలుద్దాం. జై హింద్.